యూట్యూబ్ ప్రేక్షకులకు మా యొక్క నమస్కారాలండి. ముందుగా మా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు. మీకు స్క్రీన్ మీద కనిపించే ఈ మరుగు మందు దీంట్లో రెండు రకాలండి మీకు కనిపిస్తున్నాయి కదా. మొదటిది వచ్చేసి లిక్విడ్ అండి, రెండోది వచ్చేసి కడుపుకి ఇచ్చేది. ఈ లిక్విడ్ అనేది ఏంటంటే అండి, ఇది వచ్చేసి తలకు కానీ బట్టలకు కానీ చెప్పులకు కానీ పూసేదండి. రెండోది వచ్చేసి కడుపుకి ఇచ్చేది. మనం తినే ఆహారంలో ఏ కూరలో అయినా కలిపేసి ఇవ్వడం అండి. దీనికి చికెన్ మటన్ లాంటివి ఏముండదు, అన్నీ తినొచ్చండి. ఇది ఎవరికి యూజ్ చేయాలంటే మనం మాటలు వినేటట్టు చేసుకునే వాళ్ళకు, మన సొంతంగా చేసుకునే వాళ్ళకు, మన వెనకాల ఒక కుక్కలాగా తిరిగే వాళ్ళను అలా చేసుకోవాలండి. ఇది ఒక భార్య భర్తలకైనా, ప్రేమించిన వాళ్ళు దూరమైనా, లేకుండా మీ పిల్లలు మీ మాటలు వినకపోయినా, ఇలాంటి సమస్యలకు ఈ మరుగుమందు అనేది వాళ్ళ మీద ఒక్కసారిగానే యూజ్ చేస్తే అండి, 1 డేస్ నుంచి 3 డేస్లోనే మీ చెప్పు చేతుల్లో వచ్చేస్తారండి. మీ వెనకాల ఒక్కొక్కలాగా తిరుగుతారండి. ఇది 100%గా గ్యారంటీ ఉంటుంది.